హాయ్ అందరికీ, welcome back to my channel srinandan1213. నేనైతే వీడియోస్ పోస్ట్ చేసి 7-8 మంత్స్ అవుతుంది. చాలా డేస్ తర్వాత ఇవాళ వీడియోనైతే పోస్ట్ చేస్తున్నాను. ఇది ఏంటంటే మేము నెల్లూరు నుంచి పెంచలకోనకి వెళ్తున్నాము. మాకు నెల్లూరు నుంచి చాలా దగ్గరలో ఉంటుంది పెంచలకోన. నెల్లూరు నుంచి పెంచలకోన వెళ్ళాలంటే బస్ ఫెసిలిటీ కూడా ఉంది. ఆర్టీసీ నుంచి ఎవ్రీ హాఫ్ అన్ అవర్కి ఒక బస్ అయితే ఉంటుంది. మార్నింగ్ 5:30 నుంచే బస్సెస్ స్టార్ట్ అవుతాయి. మేము బస్ వెళ్ళే రూట్ కాకుండా పొదలకూరు నుంచి రాపూర్ రూటున వెళ్ళాము పెంచలకోనకి. బస్సులో వెళ్తే మినిమం 2 అవర్స్ అయినా పడుతుంది. మేము కార్లో వెళ్ళాము. 1-1.5 అవర్లో రీచ్ అయిపోయాము. ఇదేను పెంచలకోన టెంపుల్ మెయిన్ ఎంట్రన్స్. ఇక్కడికి ఎవరైనా వెళ్ళాలని ప్లాన్ చేసుకుంటే ఇక్కడికి దగ్గరలోనే మనకి సోమశిల 30 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. వెళ్ళే వాళ్ళు ఇక్కడ దర్శనం అంతా చేసుకొని రిటర్న్లో అక్కడ చూసుకొని వెళ్ళొచ్చు. ఇదంతా వెళ్ళే దారిలో ఎంట్రన్స్లో ఉంటుందన్నమాట. ఇక్కడ ఎవరైనా స్టే చేయాలి అన్నా కూడా ఎవరి ఎవరి కమ్యూనిటీని బట్టి వాళ్ళకి రూమ్స్ కూడా ఉంటాయి. అలా కూడా బుక్ చేసుకొని స్టే చేయొచ్చు. మా సైడ్ అయితే ఎవరైనా మొక్కుబడి ఉన్న వాళ్ళు ఇక్కడ మ్యారేజెస్ కూడా ఎక్కువగా జరుగుతుంటాయి. వెహికల్ అయితే అక్కడ వరకే వస్తుంది. అక్కడ వెహికల్స్ని పెట్టేసుకొని అక్కడ నుంచి దర్శనంకి వెళ్ళాలి. కనబడుతుంది కదా, అదే మెయిన్ టెంపుల్ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి. దీనిని శ్రీ పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రం అని కూడా పిలుస్తారు. ఇక్కడ పెంచల స్వామితో పాటు ఆదిలక్ష్మి అమ్మవారు కూడా ఉంటారు. ఈ మెయిన్ టెంపుల్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్లో ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది. ఫస్ట్ అయితే ఆ టెంపుల్లోకి వెళ్ళి దర్శనం చేసేసుకుందాము. అక్కడ దర్శనం అయిన తర్వాత వీడియో తీశాను. ఇక్కడ మొక్కుబడులు ఉన్న వాళ్ళు ఇలా పెంచల స్వామికి గొడుగులు తీసుకొని వస్తారు. ఫస్ట్ అక్కడ దర్శనం చేసుకొని వెంటనే స్వామివారికి ఎగువన అమ్మవారు ఉంటారు. అమ్మవారి పేరు ఆదిలక్ష్మీదేవి అమ్మవారు. అక్కడ దర్శనం చేసుకున్న వాళ్ళు, పిల్లలు అలా లేని వాళ్ళు ఇక్కడ ఇలా ఉయ్యాల ముడుపులు కట్టుకుంటారు. ఇలా అయితే చాలామందిని చూస్తున్నాము. అది రియల్గా జరుగుతుంది. అమ్మవారి టెంపుల్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్లో కోనేరు ఉంటుంది. అమ్మవారిని దర్శనం చేసుకున్న తర్వాత రిటర్న్లో అక్కడ పెంచల స్వామి టెంపుల్కి ఆపోజిట్లో ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది. అక్కడ దర్శనం చేసుకోవాలి. అంత దర్శనం అయిపోయిన తర్వాత ప్రసాదాలు తీసుకొని అక్కడే అన్నదానం జరుగుతుంది ప్రతిరోజు కూడాను. మధ్యాహ్నం 12 గంటల నుండి అక్కడ అన్నదానం చేసుకొని మేము రిటర్న్ అయిపోయాము. మేమైతే పిల్లలతో వెళ్ళాము, అందుకని ఇక్కడ నుంచి రిటర్న్ అయిపోయి సోమశిలకైతే స్టార్ట్ అయ్యాము. అక్కడ నుంచి 30 కిలోమీటర్స్ డిస్టెన్స్లోనే ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో సోమశిల వీడియోని పోస్ట్ చేస్తాను. నా వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe.